ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు. మరి అందరికీ వందనాలు. పరమగీతము అనే గ్రంథాన్ని గురించి మనం ధ్యానం చేసుకుందాం. పరమగీతము అనే గ్రంథాన్ని మనం ప్రారంభించుకుందాం. పరమగీతము అంటే శ్రేష్టమైన గీతము అని అర్థం. అంటే దీనికి సాటి అయిన గీతము మరొకటి లోకంలో ఎక్కడా ఉండదు అనే భావం. ఈ పరమగీతంలో యూదుల చరిత్ర, యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘ చరిత్ర, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండవసారి తిరిగి వచ్చే వరకు విశ్వాస యొక్క చరిత్ర వివరంగా రాయబడ్డాయి. యూదులకు, సంఘమునకు, విశ్వాసికి ఈ ముగ్గురికి క్రీస్తు ప్రభువులో ఉన్న పవిత్ర ప్రేమ బాంధవ్యాన్ని ఒక గీతం రూపంలో పరమగీతముగా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. మానవుని యొక్క తెలివికి ఈ పరమగీతం యొక్క అర్థం అందదు. ప్రభువులో పరిపక్వమైన ఆత్మ సంబంధమైన ప్రేమ బాంధవ్యం ఉంటేనే ఈ పరమగీతం యొక్క సారాంశం మనం అర్థం చేసుకోగలం. ఈ పరమగీత గ్రంథమందు ఉపయోగించబడిన కొన్ని మాటలు, సంభాషణలు శరీర సంబంధులకి, ప్రకృతి సంబంధులకి విడ్డూరంగా కనిపిస్తాయి. పరమగీత గ్రంథంలో ఉన్నటువంటి ఏ మాట అయినా, ఏ పదమైనా మనకు అభ్యంతరం అనిపిస్తే, పరమగీత గ్రంథంలో ఉన్న ఏ మాట అయినా, ఏ పదమైనా మనకు అభ్యంతరంగా ఉంది, ఇదేంటి ఇలా రాయబడింది అనిపిస్తే దాని అర్థం ఏంటంటే, మనం ఆత్మీయంగా ఎదుగుదల లేదు, మనం ఆత్మీయంగా ఇంకా ఎదగలేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఆత్మలో పరిపక్వ స్థితికి మనం చేరగలిగితే పరమగీత గ్రంథంలో ఉన్న ప్రతి మాట ఎంతో లోతైన భావంతో ఉందని మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆత్మీయ ఉన్నత శిఖరాలపై ప్రభువుతో ప్రత్యేకమైన సంబంధం మనం కలిగి జీవిస్తూ ఉంటే పరమగీతం యొక్క అర్థం మనం తెలుసుకోగలుగుతాం. పరమగీతం ప్రభువునకు మన పట్ల ఎలాంటి ప్రత్యేకమైన ప్రేమ ఉందో తెలియజేస్తుంది. పాత నిబంధన, క్రొత్త నిబంధనలలో దేవుని ప్రేమను గురించి వ్రాయబడిన వివరం అనేక రీతులుగా పరమగీతంలో మనం నేర్చుకుంటున్నాం. దేవుని యొక్క పవిత్ర ప్రేమ అనేక ఉపమానాలతో, పోలికలతో పరమగీతము ద్వారా సొలొమోను మనకు వివరిస్తూ ఉన్నాడు. కొందరు ఈ పరమగీతము అనే గ్రంథాన్ని, ఈ పుస్తకాన్ని చదవడానికి భయపడతారు. కొంతమంది సిగ్గుపడతారు. అలా చేయడం సరికాదు. కొన్ని సహవాసాల వారైతే ఈ పరమగీతాన్ని చదవద్దు అని విశ్వాసులకు సూచించినట్లు మనం అక్కడక్కడ వింటూ ఉంటాం. అలా నిజంగానే జరిగి ఉంటే ఆ విధంగా సూచించినటువంటి వారు దేవుని దృష్టిలో నేరస్తులవుతారు. కారణం ఏంటంటే, పేతురు తన పత్రికలో చెప్పినట్టు ఈ పరిశుద్ధ గ్రంథమైన దైవ గ్రంథం అంతా దేవుడే వ్రాయించాడు. అట్టి గ్రంథంలో ఒక గీతాన్ని చదవడం, అది చదవకూడదని నిషేధించడం భావ్యం కాదు. పరమగీతం పవిత్ర గీతం, పవిత్రతను పరిశుద్ధతను ప్రోత్సహించే గీతం. కాబట్టి మనం ప్రార్థనాపూర్వకంగా చదివితే, ధ్యానిస్తే అది మనకు మేలు. ఈ పరమగీతంలో సొలొమోను మహారాజుగా కనిపిస్తాడు. ఇతడు గొప్ప రాజు. గొప్ప రాజైన తోటకు కాపలా కాస్తున్నటువంటి దీన దరిద్రురాల్ని ప్రేమించాడు.
రాజు యొక్క ప్రేమను కావలికత్తి అయిన షోలమితి సోదరులు అనుమానించారు. షోలమితిని ఎక్కువగా బాధలకు గురి చేస్తూ ఎండలోనే పని చేయించారు. ఈ విషయం రాజైన సొలొమోను ఎరిగిన వాడే ఒక కాపరి వేషంలో వచ్చి షోలమితితో తన ప్రేమను కొనసాగించాడు. ఈ సందర్భంలో మహారాజు కాపరిగా మారడం మనం గమనిస్తాం. ఈ అనుభవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో నెరవేరింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఆయనే మంచి కాపరిని కూడా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తాం. సొలొమోను రాజును షోలమితి సోదరులు త్రోసివేసినట్లు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా యూదులు త్రోసివేశారు. సిలువ వేసి ఆయన్ని చంపారు. అయినను ప్రభు తన ప్రేమను చూపుతూ అందరినీ కాపాడి నడిపించే కాపరిగా ఆయన ఉన్నాడు. క్రీస్తు ప్రభు రాజు, రాజే కాదు రాజులకు రాజు. అదే సమయంలో కాపరిగా కూడా కనిపిస్తాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాపరి అయిన రాజు. పరమగీతంలో కనిపించే సొలొమోనును గూర్చి అనేక వ్యాఖ్యానాలు ఉన్నాయి. కానీ ఈ పై వ్యాఖ్యానం వాక్యానుసారమైనది అనేటువంటిదే మన విశ్వాసం. పరమగీత గ్రంథాన్ని యూదులు మిక్కిలి విలువైన గ్రంథంగా భావిస్తారు. మిక్కిలి విలువైన గ్రంథంగా భావిస్తారు. అందుకే వివాహ సందర్భంలో ఈ పరమగీత గ్రంథాన్ని ప్రత్యేకించి చదువుతారట. వివాహ సందర్భం యూదులు ఆయా సమయాల్లో కొన్ని పుస్తకాలు చదువుతారు. పస్కా పండుగలో 8వ రోజు ఈ పరమగీతాన్ని చదువుతారట. పెంతుకోస్తు దినములో రూతు గ్రంథాన్ని చదువుతారు. విలాప వాక్యములు గ్రంథము యెరూషలేము నాశనమైన, అంటే యెరూషలేము నాశనమై మళ్ళీ తిరిగి పునరుద్ధరించబడినప్పుడు దాన్ని చదివారు. ప్రసంగి గ్రంథాన్ని ఏమో పర్ణశాలల పండుగ దినాల్లో చదివారు. ఇప్పుడు పస్కా పండుగలో 8వ దినాన్ని చదివారు. అంటే మొట్టమొదటి పండుగ యూదులకి. మొట్టమొదటి పండుగలో వాళ్ళు చదివినటువంటి పుస్తకం ఏది అంటే పరమగీతం. యెహోవా వారి కొరకు తిరిగి వచ్చి వారికి రాజ్యాన్ని ఇస్తాడు అనేది యూదుల యొక్క నమ్మకం. యూదుల యొక్క నమ్మకం. ఇప్పటికీ వాళ్ళ నమ్మకం ఏంటి? మెస్సియా వస్తాడు, మా కొరకు రాజ్యాన్ని సిద్ధపరుస్తాడు, రాజ్యాన్ని తిరిగి మా కోసం సంపాదిస్తాడు. అది వాళ్ళ యొక్క నమ్మిక, వాళ్ళ యొక్క నమ్మిక. మరి విశ్వాసుల నమ్మిక ఏంటి? దేవుడు అసలు ప్రభువు మళ్ళీ తిరిగి రెండోసారి వస్తాడు, విశ్వాసులకు నిత్య రాజ్యాన్ని ఇస్తాడు అనేది మన నమ్మిక, మన నమ్మిక. అందువల్ల ఈ గ్రంథం, ఈ పుస్తకం, ఈ పరమగీతం మనము ప్రభు కొరకు ఎదురు చూడాలి అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మనం ప్రభు కొరకు ఎదురు చూడాలి అనేది పరమగీతము ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. పరమగీతము యూదుల చరిత్ర, అదే సమయంలో విశ్వాస చరిత్ర, అదే సమయంలో సంఘ చరిత్ర. యూదుల చరిత్ర అబ్రహాము పిలుపుతో ప్రారంభమవుద్ది, వెయ్యేండ్ల పాలనతో ముగుస్తుంది. అందువల్ల యూదుల చరిత్ర అబ్రహాము పిలుపు నుండి ఎలా ఉందో పరమగీతం మనకు తెలియజేస్తుంది. జాగ్రత్తగా ఈ పరమగీతాన్ని పరిశీలించి ఏ వాక్యాన్ని ఎలా వ్యాఖ్యానం చేయాలో మనం తెలుసుకోవడం చాలా మంచిది. యూదుల చరిత్ర మాత్రమే కాకుండా ప్రతి విశ్వాసి యొక్క జీవిత యాత్ర గురించి పరమగీతంలో తెలియజేయబడుతుంది. రక్షించబడిన ఒక వ్యక్తి ఆధ్యాత్మిక యాత్రలాగా ఈ గ్రంథం ప్రారంభమవుతుంది. సంఘం ఎలా ఏర్పడిందో, సంఘం ఎలాగా మధ్యాకాశానికి ఎత్తబడుతుందో ఈ విషయాలన్నీ పరమగీత గ్రంథము ద్వారా తెలుసుకోవచ్చు.
దేవుని యొక్క ప్రేమను గూర్చి, దేవుడు సంఘాన్ని పెండ్లి కుమార్తెగా సిద్ధపరచడం గూర్చి మనం జ్ఞాపకం తెచ్చుకోవడానికి పాత నిబంధన విశ్వాసులను తర్ఫీదు చేసి ఆయత్తపరిచి లిఖించబడి ఉన్నటువంటి ఈ మనోహర గ్రంథాన్ని మనం చదవబోతున్నాం, దాన్ని వ్యాఖ్యానించబోతున్నాం. మరి దీన్ని చదువుతున్నప్పుడు, వ్యాఖ్యానిస్తున్నప్పుడు మనకు ఆత్మ సంబంధమైన ప్రేమ, ఆత్మ సంబంధమైన ఆలాపన, ఆత్మ సంబంధమైన సహవాసం మాత్రమే మనకు జ్ఞాపకం రావాలి. దేవునికి మనకు గల ప్రేమను, సహవాసాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. లోక సంబంధమైన, శరీర సంబంధమైన కళంకమైన ప్రేమ కానీ, కళంకమైన సహవాసం కానీ మన మనసులోకి చొరబడనీయకూడదు. ఎంతో జాగ్రత్తగా బహుభయముతో ఈ గ్రంథాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. పెండ్లి కుమార్తె సంఘ కన్యకగా సిద్ధపడవలసినటువంటి విశ్వాసులు పాత నిబంధన భక్తులు ఎలాగైతే ఓపికతో ఆయన మొదటి రాకడ కొరకు కనిపెట్టవలసి ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిరాశ పరిస్థితులు అనుభవించవలసి వచ్చినా వాళ్ళు ఎలాగ సిద్ధపడ్డారో, రెండవ రాకడ కొరకు కనిపెట్టుచున్నటువంటి సంఘం అంటే విశ్వాసులైనటువంటి మనకు ఈ గ్రంథం మార్గదర్శిగా ఉంది. అందుకే దేవుడు ఈ గ్రంథాన్ని మనకు రాయించారు. ఆయన సహవాసం ఎంత గొప్పదో, విశ్వాసులను సిద్ధపరచుచున్నట్టు ఆయన పని ఎంత గొప్పదో, తుదకు మన పని ఎంత గొప్ప ఫలభరితమైనదో ఈ గ్రంథం మనకు బహు విపులంగా తెలియపరుస్తూ ఉంది. పాత నిబంధన జనాంగమును ఆయన మొదటి రాకడ కొరకు సిద్ధపరిచినట్లు మనల్ని కూడా ఈరోజు ఈ దినాల్లో రెండవ రాకడ కొరకు సిద్ధపరుస్తూ ఈ గ్రంథాన్ని మనకు అనుగ్రహించారు. మనం సిద్ధపడలేని బలహీనమైన దేవుడు మనల్ని తప్పకుండా సిద్ధపరచగలడని ఈ గ్రంథం ద్వారా మనం నమ్ముతున్నాం. ఈ పరమగీతము అనేటువంటి ఈ పుస్తకాన్ని వ్యాఖ్యానించక ముందు మనం వినవలసినటువంటి కొన్ని వాక్య భాగాలు ఉన్నాయి. మనం వినవలసిన అంటే ఈ పరమగీతము వ్యాఖ్యానం మనం వినకముందు చెప్పక ముందు వినవలసినటువంటి ఆదికాండం 2వ అధ్యాయం 18 నుంచి 24, ఆదికాండం 24వ అధ్యాయం, రూతు గ్రంథం, ఎస్తేరు గ్రంథం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, దావీదు కీర్తన 45వ కీర్తన, యెషయా గ్రంథం 54, యెషయా గ్రంథం 62, హోషేయ, ప్రకటన 21వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 27 నుంచి 30 వచనాలు. ఈ భాగాలు మనం చదవాలి ఈ పరమగీతం ధ్యానించకముందు. ఈ భాగాలు మనం చదవాలి. ప్రేమను గూర్చి, పరిశుద్ధ స్థితిని గూర్చి, ఈ గ్రంథంలో ఉన్నటువంటి పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె అనే మాటలను గూర్చి మనం నేర్చుకోవాలి. అలాగే గుర్తులు, ఛాయలు, పాత నిబంధన ఆచారాలు, వాటి యొక్క వివరాలను గూర్చి కూడా మనం తెలుసుకోవాలి. వాటి యొక్క వివరాలను గూర్చి కూడా మనం తెలుసుకోవాలి. వాటిని గురించి మనం తెలుసుకోవడం వల్ల ఈ పుస్తకం మరింతగా మనకు అర్థమవుతుంది, మరింతగా మనకు అర్థమవుతుంది. ఈ పుస్తకం మీద రాయబడినటువంటి వ్యాఖ్యానాలు మరి ఏ పుస్తకం మీద కూడా రాయబడలేదు. బెర్నార్డ్ అనేటువంటి ఒక దైవజనుడట ఈ 1-2 అధ్యాయాల్లో ఆ అధ్యాయాల మీద 86 ప్రసంగాలు చేశాడట. ఏంటి? పరమగీతము గ్రంథంలో ఉన్న మొదటి 2 అధ్యాయాల మీద 86 ప్రసంగాలు చేశాడట. దీని మీద చాలా పుస్తకాలు వ్యాఖ్యానించబడ్డాయి. రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి, రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. మరి దేవుడు మనకు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి మనం నేర్చుకునేటువంటి ఈ విధానం ఆత్మ సంబంధమైన మన ఆత్మీయతకు దాన్ని ముడిపెట్టాం కాబట్టి కొన్ని విషయాలు మనం దేవుని యొక్క ఆత్మజ్ఞానం చేత నేర్చుకోవడానికి ప్రార్థన పూర్వకంగా మనం ఏకీభవిద్దాం. మరి ఆదికాండం 2వ అధ్యాయంలో 18 నుంచి 24 వచనం వరకు మనం చదివితే, 18 నుంచి 24 ఈ భాగాన్ని మనం ఎక్కువగా వివాహాలు జరిగే టైంలో ఈ భాగాన్ని చదివిస్తారు. ఆదికాండం 2వ అధ్యాయం 18 నుంచి 24. మనం ఈ పరమగీతము వ్యాఖ్యానించక ముందు వినవలసిన పాఠాల గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. అందులో మొదటిది ఆదికాండం 2వ అధ్యాయం 18 నుంచి 24. లోకములో పాపం ప్రవేశించక ముందు మహాపరిశుద్ధమైనటువంటి స్థితిలో ఉన్న ఆదాము అవ్వల యొక్క పవిత్రమైన ప్రేమను మనం తలపోసుకోవాలి. మొదటిగా వారిలో దేవునిలోని దివ్య లక్షణాలన్నీ ఉన్నాయి. వారు దేవునితో గల సహవాసములోను, వారు ఒకరికి ఒకరు ఒకరి ఎడల ఒకరికి ఉన్నటువంటి సహవాసంలో ఆనందిస్తూ ఉండేవారు. ఎప్పుడు? పాపము ప్రవేశించక మునుపు. వారిలో వారిద్దరు కూడా ఒకరికంటే మరొకరు ఎక్కువగా లేరు, కానీ సమానంగా ఉన్నారు. వారిలో వారికి ఏ విధమైన భేదము లేదు. అంటే సారీ అండి, అంటే వాళ్ళు ఒక్క మనస్సు కలవారే ఉన్నారు. వారికి భార్యాభర్తలని పేరు. ఆ పేరును బైబిల్లోనే ఉంది. వాళ్ళు ఏ కళంకము లేనివారు. అందుకే సిగ్గు ఎరుగక ఉండిరి. ఇప్పుడు మన కాలంలో పాప ప్రవేశం తర్వాత భార్యాభర్తలలో ఎన్నెన్నో భేదాలున్నాయి. ఐక్యమత్యం కానీ, ప్రేమ కానీ, పరిశుద్ధత కానీ నేటి దినాల్లో వివాహాల్లో లోపించాయి. ఆదాము అవ్వల యొక్క స్థితి అలా ఉందని మనం చెప్పడానికి వీలు పడదనమాట. ఇప్పుడున్నట్టుగా వాళ్ళ బంధం లేదు. పాప ప్రవేశం చేయకముందు ఉంది. అందుకే ప్రక్కటెముకగా ఉన్నటువంటి స్త్రీని తీసుకొచ్చిన వెంటనే ఏమన్నాడు? నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారి అనబడును అన్నాడు. నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసం అంటాడు. పాప ప్రవేశం జరిగిన తర్వాత 3వ అధ్యాయంలో నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే అంటాడు. అంటే ఎడబాటు వచ్చేసింది అక్కడ. పరిశుద్ధత, ఐకమత్యము, ప్రేమ లోపించాయి అన్నమాట. అయితే ఆది కాలంలో లోకములో పాపం ప్రవేశించక ముందు వాళ్ళ స్థితి గొప్పది. ఒకరికంటే ఒకరు ఎక్కువ అని ఎక్కడా లేదు, కానీ వారిద్దరు ఒక్కటే, వారు సమానంగా ఉన్నారు. ఈ రోజుల్లో మనం చెప్పాల్సి ఉంది, పెళ్లిలో ప్రమాణాలు చేయించాల్సి ఉంది. ఏమని? కష్టంలో, నష్టంలో, శ్రమలో, బాధలో, వ్యాధిలో నీవు ప్రేమించదవా అని అడగాలి. నేను ప్రేమిస్తాను అని ప్రమాణం చేయించాలి. కానీ పాప ప్రవేశానికి ముందు వాళ్ళ స్థితి అలాగ లేదు. దేవుని యొక్క ఉద్దేశించిన గొప్ప స్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గనక ఆది సర్పమైన ఘట సర్పమైన అపవాది మాట వినకుండా ఉండి ఉంటే నేటి వరకు కూడా ఆ గొప్ప స్థితిలోనే ఉందురు. మనం కూడా అదే స్థితిలో ఉంది. ఆదాము అవ్వల యొక్క మొదటి స్థితిని గూర్చి విన్నప్పుడు సిగ్గుపడాల్సిన సంగతులు వాళ్ళలో లేవు, అసహ్యపడవలసిన సంగతులు వాళ్ళలో లేవు. ఇప్పుడు అంతా కూడా వ్యతిరేకమే. ఇప్పుడు అంతా కూడా వ్యతిరేకం. కాబట్టి పరమగీతంలో ఉన్నటువంటి వాక్యాలు మనం చదివి ధ్యానిస్తూ ఉన్నప్పుడు నేటి భార్యాభర్తల జీవితం మనకు జ్ఞాపకం వస్తుంది. అందుకే ఈ పరమగీతం మనకు రుచింపదు. ఎవరు ఆదాము అవ్వల యొక్క మొదటి స్థితిని మాత్రము జ్ఞాపకం తెచ్చుకుని ఈ పుస్తకం చదువుతారో వారికి ఇది ఆనందకరమైన గీతంగానే ఉంటుంది, ఆనందకరమైన గీతంగా ఉంటుంది. కాబట్టి ఈ పరమగీతం చదవక ముందు ఆదికాండం 2వ అధ్యాయంలో 18 నుంచి 24 వచనాలు మనం ధ్యానం చేసుకోవాలి. ఇంకా చాలా వాక్య భాగాలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంది. ఇంచుమించుగా 10 వాక్య భాగాలు చెప్పాను ఇందాక. ఆ 10 వాక్య భాగాలు మనం ధ్యానం చేసిన తర్వాత అప్పుడు మన పుస్తకంలోనికి మనం ప్రవేశిద్దాం. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.